Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్స్లో నా వీడియోలు ఎలా ఉన్నాయన్నది తెలియజేయండి. ఇక ఈరోజు వీడియో శీతాకాలంలో పూసే పూల మొక్కల వివరాలన్నీ చెప్తున్నానండి. అలాగే నా గార్డెన్లో నేను పెంచుకుంటున్న శీతాకాలంలో పూసే మొక్కల గురించి చూపిస్తున్నాను. మధ్యలో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం. శీతాకాలంలో ముఖ్యంగా వేసుకునేది చామంతులండి. ఇది అందరికీ తెలిసిన విషయమే, ఇది ఇందులో ప్రత్యేకమేం లేదు. చామంతులు వేసుకోవాలి. ఇప్పుడు నాటుకుంటే మనకు నవంబర్ నుంచి పువ్వులు బాగా పూస్తాయి. నెక్స్ట్ డిసెంబర్ అండి. ఇప్పుడు కనుక విత్తనాలతో కానీ కొమ్మల ద్వారా కానీ నాటుకుంటే మీకు పూలు బాగా పూస్తాయండి. డిసెంబర్ నవంబర్ ఎండింగ్ నుంచి పూలు బాగా పూస్తాయి. చలికాలం పూసే ఈ ఫ్లవర్ అన్నమాట. ఇందులో చాలా రంగులు ఉంటాయి. ఇక బంతి అండి. బంతి మొక్కలు కూడా మనకు అందరికీ తెలిసిందే, మనం బాగా నాటుకుంటూ ఉంటాం. అయితే ఈ బంతి మొక్క వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఇలా గోడ పక్కన నాటుకుంటే కనుక అవతల నుంచి వచ్చే క్రిమికీటకాలు రాత్రిపూట వస్తూ ఉంటాయి మొక్కల మీదకి, అవి రాకుండా ఈ మొక్క కాపాడుతుందండి. ఎందుకంటే ఇవి ఆకు నుంచి మంచి సువాసన వస్తుంది. బంతిపూల పూలు ఆకులు మంచి వాసన వస్తూ ఉంటాయి. ఆ ఆకు ఘాటుకి పురుగు రాకుండా ఉంటుంది మన గార్డెన్లోకి. గోడ అంచుల నుంచి వేసుకుంటే ఇలాగా మీకు పురుగు పట్టకుండా ఉంటుంది, పువ్వులు బాగా పూస్తాయి. శీతాకాలంలో పూసే ఫ్లవరు నెక్స్ట్ బంతి. ఇది కూడా మీరు కొమ్మల ద్వారా కానీ సీడ్స్ ద్వారా కానీ నారు అమ్ముతారు కదా, దాని ద్వారా కానీ నాటుకోండి, బాగా పూలు పూస్తాయి. నెక్స్ట్ కనకాంబరం అండి. కనకాంబరం కూడా కొమ్మల ద్వారా సీడ్స్ ద్వారా ఇప్పుడు పెట్టుకుంటే నారు అమ్ముతారు. నారు నాటుకుంటే మనకి శీతాకాలం పువ్వులు బాగా పూస్తాయి. ఇదొకటి మనం పెంచుకోవచ్చండి. నెక్స్ట్ గులాబీలు అండి. గులాబీలు కూడా బాగా పూస్తాయి, మొగ్గలు ఎక్కువ వేస్తాయి, శీతాకాలం బాగా పూస్తుందన్నమాట. ఇక తర్వాత సీతమ్మ వారి జడలు అంటారు, జడగుచ్చులు అంటారు. ఈ ప్లాంట్ కూడా చాలా బాగా పూస్తుందండి. ఇప్పుడు నాకు ఫ్లవరింగ్ వచ్చేసింది. ఇంకా నేను సెప్టెంబర్లో ఉన్న నేను విత్తనాల ద్వారా వేసుకున్నాను. ఇంకా ఉన్నాయి మొక్కలు. ఈ విత్తనం ద్వారా వేసుకున్న కొమ్మల ద్వారా కూడా పెట్టుకోవచ్చు, చాలా అందంగా ఉంటుంది. ఇందులో చాలా రంగులు ఉంటాయి. ఇవి కూడా సీడ్స్ వేసుకోండి, మీకు శీతాకాలం బాగా పూలు బాగా పూస్తాయి. ఇక ఇది రజనీగంధ అండి. పింక్ కలర్ రజనీగంధ ముద్దదన్నమాట. ఇది సింగిల్ పెటల్ వైట్ది రజనీగంధ, అది ఎల్లో కలర్ అన్నమాట. ఈ రజనీగంధ లిల్లీ పూలు కూడా బాగా పూస్తాయి శీతాకాలం. మీరు ఇప్పుడు నాటుకుంటే దుంపల ద్వారా మీకు ముందు ముందు నవంబర్ నుంచి బాగా పూలు పూస్తాయి అన్నమాట. ఇవి దాలియా బల్బ్స్ అండి, వేశాను.
ఇంకా ఆకులు రాలేదు, మొక్కలు రాలేదు. వేసి ఒక వారమే అయింది. ఇవి కొంచెం 15 రోజులకు కానీ మొక్కలు రావు. దుంపల ద్వారా సీడ్స్ ద్వారా వేసుకోవచ్చు, పెంచుకోవచ్చు అన్నమాట. ఇక ఇది యాస్ట్రిక్ లిల్లీ. యాస్ట్రిక్ లిల్లీ కూడా బల్బు ద్వారా తయారవుతుందండి మొక్క. ఇది సెప్టెంబర్ ఇప్పుడు పూస్తూనే ఉన్నాయి పువ్వులు చాలామందికి. ఇది నేను మొన్న ఈ మధ్యనే కొన్ని వేసాను అనమాట. మొక్క వస్తూ ఉంటుంది. ఈ నెలాఖరికల్లా ఫ్లవరింగ్ వస్తుందన్నమాట. మీరు కూడా తెచ్చుకుని వేసుకోండి. ఇవి గ్లాడియస్ అంటారండి. పిక్ పెడతా ఫోటో. పువ్వులు చాలా బాగుంటుంది. ఇలా పొడుగ్గా వస్తుంది. ఇలాగే పైకి వచ్చి కంకిలా వచ్చి కంకి వేసి దానికి పువ్వులు పూస్తాయన్నమాట. శీతాకాలం పూస్తుంది, చాలా అందంగా ఉంటుంది. ఈ పూలు మనం బొకేలా పెడుతూ ఉంటారు, ఫంక్షన్లకి వాటికి డెకరేషన్కి వాడతారు. ఇది 2-3 రోజుల వరకు పువ్వు వడిలిపోదండి చెట్టుకుంటే. ఇది దుంపల ద్వారా పెరుగుతుంది. ఇవి కూడా మీరు తెచ్చుకొని నాటుకోండి. ఈ పువ్వు పిక్ పెడతాను చూడండి. ఇది రజనీగంధ అన్నమాట, ముద్దవి వైట్వి. ఇది జినియా ఫ్లవర్స్. ఇవి కూడా బాగా పూస్తాయండి శీతాకాలం. ఇప్పటి నుంచి ఫ్లవర్ స్టార్ట్ అయింది, శీతాకాలం నుంచి సమ్మర్ వరకు పూస్తాయి. ఇప్పుడు చెప్పినవన్నీ నేను శీతాకాలం కోసం పూలు పూయటానికి నాటుకున్న మొక్కలు. మీరు కూడా ఇలా నాటుకోండి ఈ రకాల మొక్కలు. మీకు కూడా పూల నందనవనంలా ఉంటుంది, చాలా బాగుంటుంది. శీతాకాలం ఎక్కువ పూలు పూస్తూ ఉంటాయి ప్రతి చెట్లకి. ఈ వీడియో మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.